ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది నాకు, ఎందుకా ఈ జీవితంలో ఏమీ సాధించని జీవితం అని. ఏదో సాధించాలనే యూట్యూబ్. ఎందుకు యూట్యూబ్ అని అడిగినారు కదా, ఇదే మీకే ఈ డైలాగు. బావా, ఓయ్ బావా, అదిగో మా బావగారు అది అటు స్టైల్ చేస్తుంటారు, పొద్దున్న లేచిన నుంచి నీళ్ళు సిట్టిస్తుంటారు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడే బయటికి వెళ్ళొచ్చినాను. బయటికి వెళ్ళింది కారణం ఒకటి ఉంది, మీకు చెప్తాను. ఆడైతే మా బావ మేనత్త కొడుకు, లవ్ మ్యారేజ్ చేసుకొని లేపుకొచ్చుకొని పెళ్ళి చేసుకున్నా. లేపుకొచ్చుకునే మా వాయన నేను. వాళ్ళ అమ్మాయి వద్దు వద్దంటే కానీ ఇగ్గుకొని వచ్చుకున్నాను అసలు. ఇంకా అసలు ఎట్టా అంటే ఇంకా ఒక కంపరమ్మ తీసుకొని కొట్టి కొట్టి పెట్టాను అందరినీ, ఇగ్గుకొని వచ్చిన ఈ మనిషిని. అంత ప్యార్ ఉంది, ప్యార్ మొహమ్మద్ వీడికిరా ఒక మాట చెప్తా. మా ఆయనను చాలామంది అడిగినారు కదా, లవ్ చేసుకొని కొట్లాడి తిప్పలు పడి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని, యా మూవీ అది మూవీలలో ఉంటాయి కదా, వెంటాడుతుంటారు. అట్లా వెంటాడుతుంటే ఎక్కడెక్కడనో ఉండి ఎక్కడెక్కడనో తిరిగి లాస్ట్కు ఉన్నాము సంతోషంగా. అన్ని ఇబ్బందులు జరిగినాయి. మా ఆయన నిజంగా నేను గ్రేటు, నిజంగా చాలా గ్రేటు, అందరినీ ఎదిరించి చేసుకున్నాను. ఇంకా ముఖ్య గమనిక ఏంటంటే ఈరోజు బయటకు వచ్చిన బావా,
మంచిది.
మా బావాకి ఒక సర్ప్రైజ్. అవును మళ్ళా నేను ఎప్పుడు షాపింగ్ చేయలేదండి, షాపింగ్ చేసిన ఈరోజు. మా ఆయన అసలు షాపింగ్ అన్నీ ఆయననే తీసుకొచ్చాడు, కానీ నేను ఈరోజు నేను సొంతంగా షాపింగ్ చేసి వచ్చిన. అది నేను ఈరోజు చూపిస్తాను బావా. నా సొంతంగా నేను షాపింగ్ చేసి వచ్చినాను, చూపిస్తాను, ఎలా ఉందో చెప్పాలి నువ్వు.
సరే.
This is shopping బావా, చూపిస్తా. నా జీవితంలో నేను ఒకసారి కూడా షాపింగ్ చేయలేదు, తీసుకోవాలనిపించి తెచ్చుకున్నా. ఎలా ఉందో చెప్పాలా. రాయ్యా ముందుకి రాయ్యా ఆడికి. అక్క నిలబడు, వీడియో తీయి నన్ను మంచిగా.
పెద్దగా ఎవరు చేయర్లే.
మా ఆయన ఖచ్చితంగా జీతం అలా తెచ్చి నాకు ఇచ్చేయంగా నేను మొబినాక నీ దగ్గరకు వచ్చి డ్రెస్సులు ఇంకా ఒకటి మించిన ఒకటి తీసుకుంటేనే అంటే నువ్వు స్టాక్ వచ్చినప్పుడల్లా నేనే ఫస్ట్ వచ్చా. టాటాడాయ్.
ఏంది అది?
ఏ డ్రెస్ ఏ బావా, జీవితంలో షాపింగ్ నేను ఎప్పుడు చేయలేదు.
సరేలే, ఎప్పుడో ఒకసారి చేయాల్సిందే, తప్పదు కదా.
సెలక్షన్ బాగా చేసినానా?
టాప్ అనమాట.
బాగుంది.
చెప్పు దీని గురించి.
బాగుంది అంటానా?
ఆఫ్ చేయి ఒకసారి. ఏందో మా వాయన అసలు వీడియో ఆన్ చేసే మాట్లాడాడు.
యాడిది అది?
ఏంది?
నేను తెచ్చినది కదా, యాడ నుంచి తెచ్చినది?
ఏ నేనే సెలెక్ట్ చేసుకున్నా పోయింది.
ఎప్పుడు, ఎక్కడ, ఎలా?
పొద్దున. ఈ డ్రెస్ వచ్చేసి మొబీనా ఫ్యాషన్ షాప్లో తీసుకున్నానండి. ఛానల్లో తీసుకున్నాను. ఆ ఛానల్ మీకు లింక్ ఇస్తాను. అక్క అబ్బా డ్రెస్లో బావా నువ్వు జీతం వచ్చినప్పుడు ఖచ్చితంగా నాకు ప్లీజ్.
నా శాలరీ అంతా నీ డ్రెస్కే సరిపోయేలాగా ఉంది. కరెక్ట్.
మొబీనా ఫ్యాషన్ ఛానల్ అండి. ఆ లింక్లో తీసుకున్నాను అనమాట ఈ డ్రెస్సు. బాగుంటుంది కదా ఈ డ్రెస్లో. మనం ఇద్దరం ఒక డ్యూయట్ వేసుకున్నాం ఈ డ్రెస్లో.
అవునా? వర్షం చాలులే.
సిరిమల్లె పువ్వా. బాగుంది కదా, చాలా మెత్తగా ఉంది, సాఫ్ట్గా ఉంది.
బాగుంది బాగుంది. సరేలే.
ఎంత ఉతికినా కూడా కలర్ పోదు. నా సొంతంగా నేను తీసుకోవడము ఫస్ట్ టైం అండి.
సరేలే.
అది మొబీనా ఫ్యాషన్ ఛానల్లో తీసుకున్నాను లింక్లో. నిన్న ఆర్డర్ పెట్టింది, ఈరోజు వచ్చింది. అక్క నంద్యాల ఉంటుంది అనమాట. ఫ్రీ షిప్పింగ్, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఈ పాయింట్ చూసినావా, పట్టుకుంటుంటే జారిపోతుంది, అంత మెత్తగా ఉంది బావా. అసలు
అయితే క్లాత్ మంచిది అంటావు అయితే.
క్లాత్ చాలా మెత్తగా ఉంది, నాకు నచ్చింది. Thank you sister, me parcel నాకు అందింది.
బాగుంది.
Thank you so much. ఇంకొకటి అక్కడి ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తాను చూడండి. బావా ఖచ్చితంగా ఈ డ్రెస్ వేసుకొని నువ్వు బ్లాకే తీసుకో. Black pant, black shirt, cream కలర్లో షర్ట్ తీసుకో. ఇద్దరం ఒకసారి పోయిద్దాం బయటికి. ఇదండి సంగతి. బయటికి వెళ్ళడానికి కారణం ఇదే. మొబీనా ఫ్యాషన్ ఛానల్ లింక్ ఉంది కదా, ఖచ్చితంగా చూడండి. సూపర్ ఉన్నాయి డ్రెస్సులు. మా ఫ్రెండ్స్ అంతా అడుగుతారు ఇంకా ఈ డ్రెస్కి వేసుకున్నానంటే, మే బాగుంది, మే యాడ తెచ్చుకున్నామా నువ్వు ఈ డ్రెస్సు అంటారు. ఒగలాడి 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 లాడి లాడి ఒగలాడి ఒగలాడి ఉలిక్ పడక దొంగ మొగుడా ఆపవేణి ఏషాలు. హాయ్ మొగుడా. వంట చేయాలి. పొద్దున సాంబార్ చేసింటినండి. సాంబారు ఉందన్నమాట. సాంబార్ ఉంది. రైస్ అయితే పెట్టాను నేను. టుడే వ్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మార్నింగ్ నుంచి కాదు, మధ్యాహ్నం నుంచి తీసిన అనమాట. కాస్త మా husband ఉండే. ఇప్పుడైతే వంట చేస్తానా, చూసేయండి. అన్నం అయితే పెట్టినాను. ఇంకా మా ఆయన ఎప్పుడు వస్తాడో చూడాలి. ఇంకా మా husband ఇంకా రాలేదండి, ఇంకా రాలేదు శ్రీవారు. ఇంకా రాలేదు తను. బయట అయితే అలా ఉంటుంది. మెట్ల దగ్గర నేను ఒక సైడ్ కూర్చుంటాను. ఇంకా గేట్ అట్లానే ఉంది. వచ్చినప్పుడు గేట్ శబ్దం అవుతుంది, ఒక పెద్ద శబ్దం అవుతుంది గేట్ తీస్తానే. ఇంకా వెంటనే నేను ఉరుక్కుంటూ వెళ్తాను అనమాట.